నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిటీన్త్ మే రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం ఈరోజు విడేస్తున్నా. ఈ బండి మారుతీ స్విఫ్ట్ DZIRE TOUR'S రెండు వేల పంతొమ్మిది పన్నెండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై మూడో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఐదు వరకు జీవితకాలం ఉంటుంది. ఎల్లో బోర్డు, మనం కావాలంటే దీన్ని వైట్ బోర్డు చేసుకోవచ్చు. బండికి సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది, రిమోట్ కంట్రోల్ చాబీ ఉంటుంది, పవర్ విండోస్ రెండే వస్తాయి, వెనకాల మాన్యువల్ ఉంటుంది, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. లోపల నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ కస్టమర్ పెట్టించుకున్నది, కంపెనీ నుంచి ఏం మ్యూజిక్ సిస్టమ్ రాదు. బండి ఫెండర్ డెంటింగ్ పెయింటింగ్ అయింది, ఈ బంపర్ గీతలు ఉన్నాయి, లోపల ఈ టైల్ ల్యాంప్ పలిగిపోయి ఉంది, ఈ టైల్ ల్యాంప్ ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ కూడా ఫెండర్కు చిన్న డెంట్ ఉంది. ప్లస్ ఒక లక్ష యాభై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. Twelve forty eight C C diesel engine, manual transmission, లీటర్కి ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తుంది. ఎల్లో బోర్డు ఉంది, దీన్ని కావాలంటే మనం వైట్ బోర్డు కూడా వేసుకోవచ్చు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తే, ఒక గవర్నమెంట్ ఆఫీసులో నడిచిన బండి. Showroom track reading, reading tampering కాదు. First owner. Maruti Swift Dzire Tour S, white yellow board, white board కూడా అవుతుంది. లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల ఇరవై మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఐదు మార్చి వరకు జీవితకాలం ఉంటుంది. వైట్ కలర్ బండి, డీజిల్ ఇదే లాస్ట్ సార్, దీని తర్వాత అన్ని పెట్రోల్ వచ్చినాయి. ఈ బండి లీటర్కు ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తే ఒకసారి బండి మొత్తం చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్ ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఓనర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది సార్, బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలేదు. నిన్న రాత్రి పెట్టిపోయింది పిల్లాడు. టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది. Right side apron okay, A B S brake okay, right side chassis okay, head లైట్లు కంపెనీ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టలేరు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఏసీ టైర్లు నాలుగిటికి నాలుగు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. లెఫ్ట్ సైడు రెండు డోర్లకు కూడా చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి సార్. బంపర్లకు కూడా గీతలు పడ్డాయి. ఈ బంపర్ కూడా చిన్న ఇక్కడ మడిగడు కూడా తగిలింది ఫెండర్. ఈ బంపర్ కూడా డ్యామేజ్ ఉంది. ఇంటీరియర్ డ్రైవర్ సీట్ కవర్ ఒకటి డ్యామేజ్ ఉంది. బండికి సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఫోర్ ఓన్లీ ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వచ్చి వెనకాల డిక్కీలా పట్టు తమ్మి, వెనకాల డిక్కీ డెంటింగ్ ఉంది. టైల్ ల్యాంప్లు ఏం డ్యామేజ్ లేవు. ఈ బంపర్ కూడా వెనక బంపర్ కూడా పెయింట్ అయింది. లేవట్ ఎత్తలేదేంది. ఒకసారి మళ్ళీ లేవట్ చూడాడు. వెళ్ళింది. ఇగో చాపి తీసుకో.
డిక్కీ గ్లాసు బీజ వేరే కంపెనీ వచ్చింది. గ్లాస్ అయితే కంపెనీ ఉంది. ఇక్కడ కూడా వర్క్ జరిగింది సార్ బండి. ఈ క్వార్టర్ ప్యానల్, ఈ టైల్ ల్యాంప్ దగ్గర డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఇగో ఇది ఒరిజినల్ చూడు, ఇది వర్క్ జరిగింది. నాకు తెలిసి ఈ క్వార్టర్ ప్యానల్ మొత్తం పెయింట్ అయి ఉంటుంది. ఇక దీని మీద కూడా కలర్ పడ్డది. ఇగ. ఇగ. కలర్. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. డిక్కీ ఒరిజినల్. స్టెప్నీ టైర్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఈ బంపర్ కూడా రీప్లేస్ అయి ఉంటుంది. టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ఓన్లీ టూ పవర్ విండోస్ వస్తాయి. ఒక లక్ష యాభై ఎనిమిది వేల రెండు వందల పన్నెండు కిలోమీటర్ తిరిగింది. సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చింది. నార్మల్ ఏసీ ఉంది. Sony company music system, five speed gear box, driver seat cover damage ఉంది. కస్టమర్ ధర ఐదు లక్షల అరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. రైట్ సైడ్ ఫెండర్ కూడా డ్యామ్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల ఇరవై మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఐదు వరకు జీవితకాలం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లో కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.